నెల్లుట్ల ఫౌండేషన్ శ్రీ లక్ష్మారావు అనసూయమ్మ కళాపీఠంలో రేపు పంతొమ్మిదవ తేదీన ప్రారంభమయ్యేటువంటి మా నాటకోత్సవాలు, సురభి నాటకోత్సవాలు, దశాబ్ది ఉత్సవాలు మరి పంతొమ్మిది నుండి మొదలుకొని ఇరవై, ఇరవై ఒకటి, దాదాపుగా ఇరవై మూడు వరకు మరి ఈ కార్యక్రమాలను నిర్వహించడానికి సంకల్పించిన సంగతి మిత్రులందరికీ తెలిసిందే. అయితే ప్రధానంగా ప్రారంభం రోజున మరి మా ఫౌండేషన్ కళాకారులు ప్రత్యేకంగా మరి ఒక మూడు నెలల నుంచి అభ్యసిస్తున్నటువంటి కృష్ణరాయబారాన్ని నాటకాన్ని, పద్య నాటకాన్ని మరి మొట్టమొదటిసారిగా ప్రదర్శనలో తీసుకుంటున్నాం. ఆ రోజు ప్రారంభంలో జిల్లా అధికారులు, ముఖ్యమైనటువంటి మరి నాటక రంగానికి సంబంధించినటువంటి నిపుణులు అందరూ కూడా పాల్గొంటున్నారు. కాబట్టి మరి ప్రేక్షకులు, ప్రజలు, మిత్రులు, సహచరులు అందరూ కూడా మరి ఈ నాటకోత్సవాల్లో అధిక సంఖ్యలో పాల్గొని మరి ఈ కార్యక్రమాలు జనగాంలో ప్రథమంగా జరుగుతున్నాయి. సురభి నాటకోత్సవాలు చాలా బ్రాండెడ్ మరి వాళ్ళవి. ముఖ్యంగా ఆంధ్రాలో ఎక్కువగా మరి ఈ నాటకాలు మరి ప్రిఫర్ చేస్తుంటారు. తెలంగాణలో కొంత తక్కువే అయినప్పటికీ అది పట్టణాల్లో మాత్రమే మనం చూడగలము. ఈనాడు జనగామ లాంటి మరి మన మన ప్రాంతంలో కూడా మరి ఈ సురభి ఎఫెక్ట్ను చూపెట్టాలనేటువంటి ఉద్దేశంతో మరి ఆ ముప్పై ఐదు మంది కళాకారులు, నటీమణులు, నటులు, కళాకారులందరినీ కూడా నేను ఒక నాలుగైదు రోజుల పాటు జనగామలో ప్రత్యేకంగా వాళ్ళను మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించమని కోరిన మరి ఆ మేరకు వాళ్ళంతా కూడా వచ్చి వాళ్ళకు ఉన్నటువంటి టాలెంట్ అంతా కూడా ప్రత్యేకంగా తెలంగాణలో ముఖ్యంగా నాటక కళను అభివృద్ధి చేసేటువంటి ప్రక్రియలో భాగంగానే మరి ఈ కార్యక్రమం తీసుకుంటున్నాం. ఇప్పటి నుంచి ఏంటంటే ఇది మరుగున పడిపోతున్నటువంటి కళలను మన ముఖ్యంగా పద్య నాటక కళ ఎక్కడ కూడా మనకు అవపడడం లేదు. మరి నేను ఆసక్తితోటి కళాపీఠం పెట్టిన కొద్ది వ్యవధిలోనే మరి కృష్ణరాయబారం నాటకాన్ని మరి తయారు చేయించిన మా అందరు మా ఉపాధ్యాయులే. ఈరోజు పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు, గెజిటెడ్ ప్రధాన ఉపాధ్యాయులు కూడా కృష్ణరాయబారంలో ఉన్నారని చెప్పడానికి నేను పన్నెండేళ్ల కింద రిటైర్ అయినా ఇప్పటికీ నాతోటి రిటైర్ అయిన వాళ్ళు కాదు, సర్వీస్లో ఉన్నటువంటి గెజిటెడ్ హెడ్ మాస్టర్స్ కూడా మరి మా కళాపీఠంలో వాళ్ళు నటులుగా రావడాన్ని నేను నిజంగా నేను ధన్యుణ్ణి. మరి ఈనాడు మాకు ఇస్తున్నటువంటి అభిమానాన్ని, మరి మాకు ఇస్తున్న గౌరవాన్ని, ఈనాడు మేము చేస్తున్న ప్రయత్నాన్ని, మరి ప్రోత్సాహాన్ని వాళ్ళు ఇస్తున్నటువంటి మరి ఈ అభిమానం చాలా మాకు అద్భుతమైనటువంటి గా తోస్తున్నది. ముఖ్యంగా ఈ కార్యక్రమం ఏదైతుందో డబ్బుతోటి కూడుకొని ఉన్నది, అంతా డబ్బుతోటే నడుస్తుంది. అసలు ఈ కళ ఎందుకు వెనుకబడ్డది అంటే సినిమాలు ఇవే కాదు, మనకు వచ్చినటువంటి ఈనాటి ఆధునిక ఈ టెక్నాలజీ కాదు ఈ కళలను వెనుకకు దోసింది. ప్రధానంగా చెప్పాలంటే ఇది డబ్బుతోటి ముడిపడ్డది. ఇది ఒక రోజు నాటకాన్ని నిర్వహించాలంటే ఎంతో పెద్ద ఖర్చు. మరి ఇంత ఖర్చు తట్టుకొని నిర్వహించేటువంటి పరిస్థితి.
సార్, ఇప్పుడు ఎంతోమంది పేద కళాకారులు మరియు పేద ప్రజలు ఎంతోమంది ఉన్నారు. చాలామంది కూడా ఒక సాయం చేయాలనే ఉద్దేశంగా మీలాంటి వారు ముందుకు రావడం అనేది నిజంగా ఈ పేద ప్రజలకు చాలా అదృష్టం. మరి ఎంతోమందిని వెలికి తీసుకొచ్చినటువంటి మీరు, ఎన్నో స్వచ్ఛంద కార్యక్రమాలు చేస్తున్నటువంటి మీరు ఇప్పుడు ఈ కళాకారులతోటి డ్రామాలు వేయించవలసిన ఆలోచన మీకు ఎలా వచ్చింది?
అయితే మన సాంప్రదాయం కానీ మన సంస్కృతి కానీ మన ప్రాచీన కళల మీదనే మనకు ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు నాగరికత, సంస్కృతి ఈ రెండు కూడా ఒకటే అనిపించినా కూడా మనకు కొంత వీటి మధ్యన వైవిధ్యం, తేడాను, వ్యత్యాసాన్ని మనం చూస్తాం. నాగరికత అభివృద్ధిని సూచిస్తే, మరి సంస్కృతి మన యొక్క ఒక తరం ఇంకో తరానికి దాన్ని అందించుకుంటూ పోయేటువంటి దాన్ని సంస్కృతి అంటాం. ప్రధానంగా మన పూర్వీకులు మనకు అందించినటువంటి అన్నింటినీ మనం ఈనాడు విస్మరిస్తున్నాం. ప్రాచీనంగా ఉన్నటువంటి కళలన్నీ కూడా ఈనాడు కనుమరుగవుతున్నాయి. ఈ కనుమరుగు అవడానికి కారణం ఏమిటి అంటే ఇంకో తరానికి మనం అందివ్వలేకపోతున్నాం. ఈ తరంలో ఉన్నవాడు వచ్చే తరానికి అందిస్తేనే అది భవిష్యత్ తరాలకు అందుతుంది, అది మనగలుగుతుంది, మరి అది ఆ సంస్కృతి నిలబడుతుంది. భారతీయ సంస్కృతి ప్రపంచ దేశాల్లో ఎంతో ఘనమైనటువంటి కీర్తి కలిగింది, పెద్ద సంస్కృతి మనది. మనం మన సంస్కృతిని విదేశాలు ఆచరిస్తున్నాయి. అనేక దేశాలు ఈనాడు మరి ఈ ఆధ్యాత్మికత వైపు పయనిస్తుంటే మనం ఇంకో వైపు పయనించడం చాలా దురదృష్టకరం. అందుకే ఈ కళల సంస్కృతి పెరిగితే తప్ప, మనం కళలను ఆరాధించి వాటిని మరి కాపాడుకుంటే తప్ప మన సంస్కృతి నిలబడదనేటువంటి ఉద్దేశంగా నేను ఈనాడు తప్పనిసరిగా ఈ పౌరాణిక కళను, జానపద కళలను ప్రోత్సహించడానికి మరి కళాపీఠం పెట్టడం జరిగింది. తప్పనిసరిగా ఇది ఒకటే చేసి ఊరుకున్నది కాదు, నాకు సాధ్యమైనంత వరకు అనేకమైనటువంటి కళారూపాలను ఈ ప్రాంతంలో తీయడానికి ప్రయత్నిస్తా. మరి రేపటి రోజుల్లో ఇంకొకటి కృష్ణ మన శ్రీకృష్ణ దేవరాయలు మరి భువన విజయాన్ని కూడా దీని వెంటనే నేను మళ్ళీ ప్రాక్టీసింగ్కు మా టీంకు నేను చెప్పడం జరుగుతున్నది. అది మరొక మూడు నెలల్లో మళ్ళీ ఇంకో దగ్గర ఆ ప్రదర్శన అన్నీ ఒకే రకమైనటువంటి కాకుండా విభిన్న రూపాలతోటి మరి నేను ఈ ఈ కళారూపాలను ప్రదర్శించి మరి ప్రజల్లోకి తీసుకుపోయేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. ఇది సక్సెస్ అవుతుంది అనేటువంటి దాంట్లో మరి దీని ఈ రేపటి కార్యక్రమాల మీద ఆధారపడి ఉంటుంది. తప్పనిసరిగా మేము వీటిని ముందుకు తీసుకుపోతామని నా భావన.
సార్, ఈ పోటీ ప్రపంచంలో టీవీ, రేడియో ఇట్లాంటి పోటీ ప్రపంచంలో కూడా మీరు అడుగున పడినటువంటి కళల్ని వెలుగు తీసి నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నారు కదా, మీ ఎంతవరకు దీనికి రెస్పాండ్ అవుతారని మీ ఆలోచన ఉంది?
పోటీ ప్రపంచం అయినప్పటికీ కూడా ఈనాడు మారుతున్న సమాజానికి అనుగుణంగానే ఈనాడు సురభి టెక్నాలజీ కూడా మార్చుకున్నారు. వాళ్ళు ఈ పాటలే పాడతారు. వెనుక మనకు వెనుక ప్రాచీన కాలంలో పూర్వకాలంలో పాడినటువంటి పాటలు ఈనాడు లేవు. సంగీతంలో కానీ పాటల్లో కానీ గాయ మన గానంలో కానీ అనేకమైనటువంటి మార్పులు వచ్చినాయి. కాబట్టి మరి ఈనాడు వాళ్లను వాళ్ళకు అనుకూలంగానే అంటే వినసొంపుగానే ఉండేటట్టుగా వాళ్ళ ఈ సంగీతానికి ఆధునిక సంగీతానికి అనుగుణంగానే మరి వాళ్ళు చేసేటువంటి ప్రయత్నం చేస్తుంటారు. మరి ఇంత కొంత మనకు ఆదరిస్తారనేటువంటి విశ్వాసం ఉన్నది.
ఇప్పుడు జనరేషన్కి ఆ జనరేషన్కి తేడా ఉంది కదా. ఇప్పుడు పద్యాలు అంటే కూడా చాలామందికి నచ్చాయి. ఇప్పుడు పాటలు అంటే కూడా ఇప్పుడు పాటలు కూడా దాదాపు పూర్తి అయిపోయినట్టే. ఎక్కువ ఫోక్ సాంగ్స్ నడుస్తున్నటువంటి యుగంలో ఇప్పుడు మీరు ఈ కళాకారులను ప్రోగ్రాం పెట్టారు కదా, వాళ్ళని ఏ రకంగా మీరు ముందుకు తీసుకెళ్తారు?
కళాకారులు వాళ్ళకు ఇంకొక కళ తెలియదు, ఇంకో పని కూడా తెలియదు. వాళ్ళు మొత్తం కూడా నూట నలభై ఏళ్ల చరిత్ర కలిగినటువంటి సురభి కళాకారులు ఈనాడు మరొక ఈ ముందుకు మరి వీళ్ళు ఈ తరం కూడా మనం కాపాడుకోలేకపోతే రేపు సురభి నాటక కళ అంతమైపోతుంది, అది మనం కనుమరుగైపోతుంది. ఎన్నడూ సురభి అనేటువంటి మాట మన మన భవిష్యత్ తరాలకు తెలియదు. నూట నలభై ఏళ్ళు మనగలిగినటువంటి ఈ సురభి సంస్థ మరి ఇంకో కొంతకాలం ఇంకో వందేళ్ళు బతకాలంటే మరి నాలాంటి వాడు మరి వాళ్ళని ఆదరించక తప్పదు. ఆదరిస్తాం. నేను ఇంకా కూడా వాళ్ళకు సంబంధించి వాళ్ళకి ఏమైనా ఇళ్ల స్థలాలు కూడా నేను ఇప్పించడానికి ప్రయత్నిస్తా. ప్రభుత్వ పరంగా నాకు రాజకీయంగా ఉన్నటువంటి కొంత ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉపయోగించి మరి నేను వాళ్లకు ఈ జనగామ ప్రాంతంలో వాళ్ళు నివసించడానికి వీలుగా కూడా నేను చేసి వాళ్ళని కాపాడుకునేటువంటి ప్రయత్నం చేస్తా. ఆ మేరకు అధికారులను, అనధికారులను, అన్ని ప్రజలను, నా స్వచ్ఛంద సంస్థలను అన్నింటినీ కూడా మరి ఈ సంస్థను తప్పకుండా నిలబెట్టాలి. ఈ నిలబెట్టిన ఖ్యాతి ఈ జనగామ ప్రాంతీయులకే దక్కాలనేటువంటి దాంట్లో నేను చేస్తా అనేటువంటిది నా నమ్మకం. వాళ్ళను ఖచ్చితంగా ఆ కళను కొంతకాలం అన్నా మనగలుగుతుంది. మనం చేసేటువంటి దానివల్ల వాళ్ళు ఇంకో వందేళ్ళు అయినా నూట నలభై ఏళ్ళ నుంచి మరి రెండు వందల నలభై ఏళ్లకు తీసుకపోతే ఇప్పుడు ఉన్నటువంటి తరము మాలాంటి వాళ్ళు మేము డెబ్బై ఏళ్ళు ఉన్నాం, ఇంకో పదేళ్ళు అయితే అవపడం ఇక్కడ. మరి రేపు మేము చెప్పకపోతే కింది వాళ్ళు అరవై ఏళ్ళ వాళ్ళు యాభై ఏళ్ళ వాళ్ళకి చెప్పకపోతే మరి దాన్ని ఎవరు పట్టుకుపోతారు? మేమున్న ఈ ఈ కాలంలోనే మరి ఈ వాటిని కూడా మేము ఎస్టాబ్లిష్ చేస్తే తప్ప మా తర్వాత వాళ్ళు దాన్ని అందుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి సురభి కళ ఏదైతే ఉందో వాళ్ళు కళ కళాకారుల వాళ్ళ యొక్క జీవితాల్లో వెలుగును తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. చాలా దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు, మేము ప్రత్యక్షంగా చూస్తున్నాం.
అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. కరోనాతో అయితే కకావిక వికలం అయిపోయినారు. మరి ఆనాటి నుంచి ఆ కరోనాలో చాలామంది ఆస్తులను కూడా కోల్పోయినారు. ఇవాళ ప్రభుత్వం వాళ్ళ గురించి పట్టించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి ఒకసారి దృష్టి పెట్టాలి, వాళ్ళకి ఇళ్ళ ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలి, వాళ్ళకి సంబంధించినటువంటి అన్ని ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి అవకాశాలు కూడా కల్పించాలని చెప్పి నేను ఒక ఒక వ్యక్తిగా, ఒక పౌరుడిగా, ఒక నాయకుడిగా, ఒక ఉద్యోగుడు, ఉద్యోగ సంఘాలకు మరి నాయకుడిగా, అనేకమైనటువంటి స్వచ్ఛంద సంస్థ నడుపుతున్నటువంటి వాడిగా మరి నేను కోరేటువంటి అవకాశం ఉంటుంది. తప్పనిసరిగా మరి వాళ్లకు అండదండలు అందిస్తాను. మీ అందరూ కూడా మీడియా కూడా నాకు సహకారం అందించండి. మరి ఆ రకంగా మనం ముందుకు పోదాం. నెల్లుట్ల ఫౌండేషన్లో కూడా అనేక కార్యక్రమాలు నేను ఆగస్టు పదిహేనవ తేదీన మరి బ్రహ్మాండమైనటువంటి రీతిలో పంచమ మా ఫౌండేషన్ మరి వార్షికోత్సవాన్ని చేయడం జరిగింది. ముప్పై తేదీన గడ్డం సమ్మయ్య గారికి పద్మశ్రీ అవార్డు ఆయన్ను సత్కరించుకున్నాం. ఐదో తేదీ అక్టోబర్ ఐదున బతుకమ్మ బతుకమ్మ సంబరాలు చేసుకున్నాం. అదేవిధంగా అక్టోబర్ ఇరవై తేదీన మరి మా అమ్మా నాన్న పేరు మీద కళాపీఠం పెట్టాను. మరి అదేవిధంగా జనవరి పద్దెనిమిదిన మహిళా సదస్సు పెట్టాను. మరి మొన్న ఉగాది పర్వదినం బ్రహ్మాండంగా చేసుకున్నాం. రేపు సురభి నాటకోత్సవాలు నవ్వుతున్న భవిష్యత్తు జనగామలో ఏనాడు కనివిని ఎరగని రీతిలో, మొన్నెన్నడూ విని కనివిని ఎరగని రీతిలో మరి జరగబోతున్నది. ప్రజలంతా కూడా స్పందించి ప్రేక్షకులు అందరూ కూడా ఇది ఇది ఒక ఒక ఉద్యమంలాగా, ఇది ఒక సాంకేతిక చైతన్యం, దీన్ని దీంట్లో మనం సాంస్కృతిక చైతన్యం రావాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి భావిస్తున్నా. మరి ఇక ముందు కూడా ఇట్లే ఉంటాయి కార్యక్రమాలు. ఆరు నెలల్లోనే ఈ పది కార్యక్రమాలు చేసినా అంటే మరొక ఆరేళ్లలో నేను ఇంకో ఐదు కార్యక్రమాలు చేయలేనా? విశ్వాసం అయితే ఉన్నది, మీ అందరి సహకారం కూడా ఉంటుందని నేను భావిస్తున్నాను. సురభి నాటకాలకు ఉచిత ప్రవేశాన్ని కల్పించడమే కాకుండా సురభి నాటకాలు చూడడానికి వచ్చినటువంటి వాళ్లకు, సురభి నాటకాన్ని ప్రదర్శిస్తున్న వాళ్లకు, ఆ మేరకు అన్ని ఏర్పాట్లను పర్యవేక్షించేటువంటి వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఉచిత ఆరోగ్య శిబిరాలను నేను ఒక మూడు మూడు శిబిరాలను మరి నేను అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతున్నది ఈ కళావేదిక వద్ద. పంతొమ్మిదవ తేదీన శనివారం రోజున డెంటల్ దంత సంబంధమైనటువంటి శిబిరం అక్కడ ఏర్పాటు చేశాం. డాక్టర్ చందర్, లిఖిత డెంటిస్టులు ఇద్దరు కూడా, ఇద్దరు వాళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ డాక్టర్సు. మరి వాళ్ళు నాలుగు గంటలకు శిబిరం ప్రారంభమవుతుంది పంతొమ్మిదో తేదీన, ఆరు గంటల వరకు డెంటల్ శిబిరం ఉంటుంది. మరి ఆనాడు ఈ వచ్చినటువంటి ప్రేక్షకుల్లో కానివ్వండి, మరి వచ్చినటువంటి ప్రజానీకంలో కానివ్వండి, మా కళాకారులు కానివ్వండి, సురభి కళాకారులు కానివ్వండి, లేకుంటే బాణాపురం సమీపంలో ఉన్నటువంటి ఆ దేవాలయ సమీపంలో ఉన్నటువంటి కాలనీ మరి సమూహం అయితేనేమి, ఎవరైనా కూడా మరి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. డెంటల్ సంబంధించినటువంటి అన్ని సమస్యలకు మరి అక్కడ వాళ్లకు మందులు ఇవ్వడం, ఉచితంగా మరి అన్ని సలహాలు ఇవ్వడం, మరి పరీక్షలు చేయడం అన్నీ కూడా మరి చందర్ గారు మిత్రులు కోరగానే మనకు అంగీకరించారు. మేడం లిఖిత గారు కూడా మరి ఆ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వాళ్ళ సిబ్బందితో సహా రెండు గంటలు వాళ్ళు మీకు అందుబాటులో ఉంటున్నటువంటి విషయాన్ని పంతొమ్మిదో తేదీ ప్రోగ్రాం మీకు చెప్పడం జరుగుతున్నది. ఇరవయో తేదీ ఆదివారం నాడు డాక్టర్ బండి శ్రీనివాస్ గారు, మరి ఆ వారు I specialist, మరి చాలా సామాజిక కార్యక్రమాలు చేయడంలోనే మా ఎంతో సేవా తత్పరత కలిగినటువంటి వైద్యులను నేను నాకు దగ్గర మిత్రులు వాళ్ళు. మేము కోరగానే అటు చందర్ గారు కానీ ఇటు బండి శ్రీనివాస్ గారు కానీ మరి శిబిరం పెట్టడానికి ఒప్పుకున్నారు. మరి ఇరవయో తేదీన కంటికి సంబంధించినటువంటి ఏ సమస్య ఉన్న వాళ్ళైనా మరి బండి శ్రీనివాస్ గారు మరి ఇరవయో తేదీన శిబిరంలో ఉంటారు వారి సిబ్బందితో సహా. మరి మీరు ఆనాడు మరి రెండు గంటల పాటు నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు మీరు అది ఉపయోగించుకోవాల్సిందిగా మరి ఇది మీడియా ముఖంగా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇరవై ఒకటో తేదీ సోమవారం నాడు మరి మీకు డాక్టర్ ఏ శ్రీకాంత్ గారు, రజనీ గారు ఇద్దరు, వారు కూడా wife and husband. Doctor Srikanth గారు సర్జరీ వారిది, మరి లాప్రోస్కోపిక్ సర్జరీ జనరల్ మెడిసిన్ వారు. మరి రజనీ గారు అయితే గైనకాలజీ గైనకాలజిస్టు వారు, ఎండి డీజీఓ. మరి ఈ స్పెషలైజేషన్ తోటి ఉన్నటువంటి వీళ్ళ యొక్క సేవలు మీకు ఇరవై ఒకటో తేదీన అంతాయి. సురక్ష హాస్పిటల్ చాలా ప్రముఖమైనటువంటి ఆసుపత్రి జనగాంలో. ఈ ఐదుగురు డాక్టర్లు మీకు ఈ మూడు రోజులు వరుసగా ఒక్కొక్క నాడు ఒక్కొక్క విభాగంలో వాళ్ళు మీకు సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది కేవలం వాళ్ళు స్వచ్ఛందంగా నా కోరిక మేరకు నేను కోరగానే ఉచితంగా ప్రదర్శనలు ఇవ్వడం కాదు, ఉచితంగా వైద్య సేవలు కూడా వచ్చినటువంటి వాళ్ళకి ఇప్పిస్తామని చెప్పి నేను కోరగానే నా మాట మన్నించి శిబిరాలు నిర్వహిస్తున్నటువంటి ఆ డాక్టర్ల బృందానికి, ఆ వైద్య సోదరులకు, సోదరీమణులకు నేను చేతులెత్తి నమస్కారం చేస్తాను.